ఎన్నిసార్లైనా క్వశ్చన్ అడగండి, అన్నీ చెప్తా అధ్యక్ష. ఫస్ట్ ఎవడా యూజ్లెస్ ఫెలో దొంగ అన్నది వంద సార్లు అంట.
పద్ధతి
నన్ను ఎవడైనా దొంగ అంటే వాడిని యూజ్లెస్ ఫెలో అన్న తప్ప వాళ్ళు అన్నది కదా అధ్యక్ష.
సార్ ఎక్స్పంజ్ చేయండి, ఎక్స్పంజ్ సార్.
అధ్యక్ష
ఎల్ఏ మినిస్టర్ గారు,
గౌరవనీయులు హరీష్ రావు గారు వారు మాట్లాడింది, వారు మైక్లో మాట్లాడలేదు సార్, ఎవరికి కూడా వినపడలేదు. వారు మాట్లాడింది మైక్లో వినపడదు. దాన్ని వారు తిరిగి వాపసు అన్న తీసుకురావాలి, లేక ఎక్స్పంజ్ అన్న చేయండి sir.
Yes please speaker sir, నేను లేచి మాట్లాడుతుంటే అక్కడి నుంచి ఒక గౌరవ సభ్యుడు దొంగ అని నన్ను అన్నాడు. అన్నప్పుడు నేను ఏమనాలి? అది తప్పు అయినప్పుడు నేను అన్నది తప్పు. ముందు మరి ఆ దొంగ అని రన్నింగ్ కామెంటరీ చేయడాన్ని శ్రీధర్ బాబు గారు సమర్థిస్తారా? అందువల్ల అక్కడి నుంచి ఎవరైతే నన్ను రన్నింగ్ కామెంట్ చేసిండ్రో ఆయనను ఉద్దేశించి నేను అన్నా. If you want to expel you can expel both and Sridhar Babu should say, వాళ్ళకు కూడా చెప్పాలి అట్లా కామెంట్ చేయొద్దని.
హరీష్ రావు గారు మాట్లాడిన మాటలు తొలగించబడతాయి,
నేను అన్నోళ్ళే అన్నా, అనకపోతే లేదు. నన్ను ఎవరన్నా అంటే వాడిని నేను అన్నా, అనకపోతే లేదు. రైట్ అధ్యక్ష, గౌరవనీయులు.
తొలగించేసి.